రైట్, BREAKING NEWS చూస్తున్నాం. విశాఖలో ఆర్టీసీ బస్సులో చెలరేగిన మంటలు. ఇక బస్సులోంచి బయటకి పరుగులు తీసిన ప్రయాణికులు. చూస్తుండగానే నడ్డి రోడ్డుపై దగ్ధమైన ఆర్టీసీ బస్సు. విశాఖ 4వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని శాంతిపురం జంక్షన్ వద్ద చోటు చేసుకుంది ఈ ఘటన. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. విశాఖలో ఆర్టీసీ బస్సులో చెలరేగిన మంటలు. ఇక బస్సులోంచి బయటకి పరుగులు తీసిన ప్రయాణికులు. చూస్తుండగానే నడ్డి రోడ్డుపై దగ్ధమైన ఆర్టీసీ బస్సు. విశాఖ 4వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని శాంతిపురం జంక్షన్ వద్ద చోటు చేసుకుంది ఈ ఘటన. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. విశాఖలో ఆర్టీసీ బస్సులో చెలరేగిన మంటలు. ఇక బస్సులోంచి బయటకి పరుగులు తీసిన ప్రయాణికులు. చూస్తుండగానే నడ్డి రోడ్డుపై దగ్ధమైన ఆర్టీసీ బస్సు. విశాఖ 4వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని శాంతిపురం జంక్షన్ వద్ద చోటు చేసుకుంది ఈ ఘటన. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. విశాఖలో ఆర్టీసీ బస్సులో చెలరేగిన మంటలు. ఇక బస్సులోంచి బయటకి పరుగులు తీసిన ప్రయాణికులు. చూస్తుండగానే నడ్డి రోడ్డుపై దగ్ధమైన ఆర్టీసీ బస్సు. విశాఖ 4వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని శాంతిపురం జంక్షన్ వద్ద చోటు చేసుకుంది ఈ ఘటన.